Hi friends, welcome to Homemade all rounder. ఈరోజు బియ్యపు రవ్వ వడియాల్ని సులువుగా ఏ విధంగా పెట్టుకోవచ్చో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ పై బౌల్ పెట్టుకొని ఒక డబ్బాకి మూడున్నర నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మరిగేలోపు మనం పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఒక పాల డబ్బా రవ్వకి ఈ స్పూన్తో ఒక స్పూన్ ఉప్పు సరిపోతుంది. నేను రెండు డబ్బాల రవ్వ తీసుకున్నా కాబట్టి రెండుసార్లు ఉప్పు వేస్తున్నాను. కారం మాత్రం మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని వాటర్లో వేసి కలిపేసుకోండి. నీళ్లు మరుగుతున్నాయి అనుకున్నప్పుడు రవ్వని రెడీగా పెట్టుకొని వాటర్లో పోస్తూ గరిటెతో కలుపుకుంటూ పోసుకోవాలి. కలపడం ఆపితే రవ్వ ఉండలు కట్టేస్తుంది. అందుకని కలపడం ఆపకుండా కలుపుతూనే ఉండాలి. రవ్వ పోయడం అయిపోయిన తర్వాత కూడా కొంతసేపటి వరకు మనం గరిటెతో కలుపుకుంటూనే ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కొంతసేపు కలుపుకుంటూనే ఉండాలి. ఇక్కడ నేను పాల డబ్బాతో రవ్వను తీసుకున్నాను. మీరు పాల డబ్బాతో కాకపోయినా దేనితో పోసుకున్నా సరే దానితో ఒకటికి మూడున్నర నీళ్ళని తీసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మీకు ఎక్కడైనా ఉండలు కట్టినట్టు అనిపిస్తే కనుక గరిటెతో స్మాష్ చేసుకుంటూ కలిపేసుకుంటూ ఉండండి. వడియాలు అనగానే మార్కెట్లోకి వెళ్ళి ఏవోటి అమ్మట తీసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నాం. కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా సులువుగా అయిపోయే రెసిపీ. ఈ రెసిపీ చేసుకోవడానికి మనం కొద్దిగా కష్టపడితే చాలు. అది కూడా రవ్వ ఉండలు కట్టకుండా చూసుకుంటే చాలు. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, రవ్వ చిక్కపట్టడం స్టార్ట్ అయ్యింది. మీరు మొదట్లో స్టవ్ని ఆన్లో పెట్టుకున్నా సరే ఇలా చిక్కబడేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. రవ్వ ఈ కన్సిస్టెన్సీకి రాగానే స్టవ్ని ఆపేసుకోండి. ఇది చల్లారేలోపుగా చక్రాల గిద్దల్ని, మైనపు కవర్లని రెడీగా ఉంచుకోవాలి. చక్రాల గిద్దలో స్టార్ ప్లేట్ పెట్టుకొని రవ్వని ఈ విధంగా గ్యాపులు లేకుండా స్టఫింగ్ చేసుకోండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా ఇలాగా మూవ్ చేసుకుంటూ ఉంటే చక్రాలు చక్కగా వస్తాయి. మరి ఇంత ఈజీగా ఉన్న రెసిపీని మీరు ఒక్కరే ట్రై చేస్తారా? మీ వాళ్ళందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. ప్రతి పని ఒక కళేనండి. స్టార్ ప్లేట్ పెట్టుకుంటే చక్రాలు చక్కగా లావుగా వస్తాయి. స్టార్ ప్లేట్ లేని వాళ్ళు వేరేది ఏదైనా పెట్టుకోవచ్చు. చూసారా, ఒక్కరోజు ఎండకే చక్కగా సగం ఎండిపోయినాయి. ఎండిన తర్వాత వాటిని రివర్స్లో తిప్పి పెట్టుకోవాలి. బాగా ఎండ కనుక ఉంటే మినిమం రెండు మూడు రోజులు పడుతుంది, లేదంటే నాలుగైదు రోజులు ఖచ్చితంగా ఎండబెట్టాల్సిందే. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కనుక బాగా ఎండబెట్టుకోవాలి. అప్పుడే అవి పురుగు పట్టకుండా ఉంటాయి. చూసారా ఎంత బాగా ఎండిపోయినాయో. ఇప్పుడు ఇవి నూనెలో వేయించుకోవడానికి రెడీగా ఉన్నాయి. వీటిని వేయించుకుందాం. చూసారా, మల్లెపూల్లా తెల్లగా వస్తున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇటువంటి బెస్ట్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.